నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలోని టెంకాయతోపు గ్రామంలో ఓ కుటుంబం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. వేటా వెంకటరమణయ్య ఇంటి ముందు పక్కింటి వ్యక్తి పశువులను కట్టేయడంతో దుర్వాసన, దోమల బెడద, మురుగునీరు, చర్మ వ్యాధులు ఇలా రోజువారీ జీవనం భరించలేనంత కష్టంగా మారిందని ఆ కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా వెంకటరమణయ్య మీడియాతో మాట్లాడుతూ, ఈ స్థలం నా పేరుపై రిజిస్టర్ అయ్యిందని, వారికి పత్రాలు చూపించినా పట్టించుకోవడం లేదని, నా ఇంటి ముందు పశువులు కట్టేయడం వల్ల వర్షాకాలంలో పేడ, మురుగునీరు రోడ్డు మీద పేరుకుపోయి దుర్వాసనతో పిల్లలకే కాక మాకు కూడా బ్రతకడం కష్టమైపోయింది. మా ఊరిలోని మధ్యవర్తులు పలుమార్లు జోక్యం చేసుకున్నా పరిష్కారం దొరకలేదని ఆవేదనతో తెలిపారు. గ్రామ ప్రజలు కూడా వెంకటరమణయ్య కుటుంబానికి మద్దతు తెలుపుతూ, ఇంటి ముందు పశువులు కట్టేయడం వల్ల గ్రామం మొత్తం దుర్వాసనతో నిండిపోయింది. అధికారులు, పంచాయతీ పెద్దలు ఎవరూ ఈ సమస్యపై స్పందించడం లేదు. పేదవారి ఇల్లు కాబట్టి ఎవరూ పట్టించుకోవడం లేదేమో అని విమర్శించారు. స్థానిక ప్రజలు మేము కలిసి ఈ సమస్యపై మా పంచాయతీ తెలుగుదేశం పార్టీ నేతను సంప్రదించగా పేదవారి పక్షాన నిలబడి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ఎల్లప్పుడూ మా నేత ముందుంటారని, అందుకని శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మా నాయకుడిపై పంచాయతీ బాధ్యతలు ఉంచారని తెలిపారు. జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి తమ ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మాది తోటపల్లిగూడూరు మండలం కోడూరు పంచాయతీ. నా పేరు ఏటా వెంకటరమణయ్య, రామకృష్ణయ్య కొడుకుని, టెంకాయ తోపు మా ఊరు. మమ్మల్ని ఇక్కడ వాకిట్లో పసిలు కట్టేసి బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరు అందరూ వచ్చి చూసి మమ్మల్ని శుద్ధంగా చూడాలా. ఎప్పుడు నుంచో మా నాయన కాడి నుంచి మేమే వాడుకున్నాం చోటు. ఇప్పుడు మా నాయన పోయిన తర్వాత మాదని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాగితాలు మాకుండాయి, కాగితాలు మాకుండాయి, మాకు రిజిస్టర్ అయిపోయింది అంటున్నారు. ఓల్డ్ సర్వేరు ఓల్డే సర్వేని తీసుకొచ్చి కొలిపిచ్చి నాకు ఇచ్చారు. నాకు ఇచ్చిన తర్వాత నేను ఇంతుకూరుపేట పోయి రిజిస్టర్ చేయించుకున్నాను. ఇది జరిగింది. అప్పటి నుంచి తీసిమంటే పైసలు తీయడం లేదు. ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పారు, అప్పుడు వినలేదు. కొత్త కోటూరు పోయి కావేలి రామిరెడ్డిని తీసుకొని వచ్చాను, అప్పుడు వినలేదు, ఒళ్ళే వినలేదు. మళ్ళీ రంగారెడ్డిని తీసుకొచ్చాను, అప్పుడు వినలేదు. ఇప్పుడు గంగాధరం తీసుకొచ్చాను, ఇప్పుడు వినలేదు. ఎవరు చెప్పినా వినలేదు. కేసు పెట్టాము, కేసు పెట్టినా మేము ముందు ఆగుతాం, ఇది ఆగుతాం, ఇది ఆగుతాం చెప్తున్నారు. ఇది మా పరిస్థితి.
తోపు కోడూరు మాది. మేము ఫస్ట్ నుంచి ఏడే ఉండాము. మేము మధ్యలో వస్తున్నాం, వచ్చి మమ్మల్ని చేస్తున్నారు. మేము అట్ట కాపురం చేయాలి పిల్లకాయలు పెట్టుకొని? బాగిట్లో పచ్చలు కట్టేసి అడిగి తొగ్గు పెట్టుకుంటారు. రోజు మా కూతురు అడుగుతానే ఉంటుంది ములుకొని. మేము అడగలేము అట్ట, మేము చేయలేము. అదేమనంటే మీకేం తెలియదు, నొంగులను కోతలు కోస్తుంది. మమ్మల్ని చేస్తున్నారు సార్. మా ఇంటికి ద్వావా మా పిల్లకాయలు మేము ఎట్టుండాలి, అట్ట చేయండి. మీరు నమస్కారం మీకు.
కొడుతున్నాయి.
చీకటీగులు వాకిటి ముందర ఇంట్లోకి దారి ముందర కాడికి పేడ బరి కట్టేస్తే బురద.
గ్రామం. ఇక్కడ మా ఇంటి ముందు తీసుకొచ్చి పసిరట్టు కట్టేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇది మాదే, మాదైనా కూడా వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ కట్టేసి వాళ్ళంతా మా ఇంటి ముందు గలీజ్ చేసేస్తున్నారు. ఏదన్నా అడిగితే మా మీద గొడవకు వచ్చి మళ్ళీ వాళ్ళే పాయిజన్ తాగేస్తాము అని చెప్తున్నారు.